జిల్లా అండి, తాడేపల్లిగూడెం మండలం, వెంకటరామన్నగూడెం అండి. నేను మాలేసుకుని వచ్చినప్పటికీ పెద్ద అదేదో కింద చూసారండి. అమ్మాళ్ళు కోళ్ళగూడు కట్టేస్తారు కదా, అలా కోళ్ళగూడు కింద ఎట్టి ఒక ఫోటో పెడతాము, దారంటే వెళ్ళి వాళ్ళు చూస్తారని నాకు అనిపించిందండి. అనిపించి అలా అలాగా ఉన్నామండి. మనీ వాళ్ళని వీళ్ళని అడిగితే మనీ భయం వేసి మానేసేమండి. ఓ సిద్ధాంత్ గారు కనపడి మంచి పని చేసినప్పుడు ఎవరికి జడక్కర్లేదురా, నువ్వు మంచి పని చేసినప్పుడు ఎవరికి జడక్కర్లేదు, నువ్వు చేసేది మంచి పని అది అన్నారండి. అప్పుడు నాకు వ్యాపారంలో డబ్బులు గట్ట అమ్మకి తీసిన డబ్బులతో ఉంటాయండి. ఆ గేదెలు నమ్మినవి గట్ట నేను అలా డెవలప్ చేశానండి. డెవలప్ చేస్తే ఊళ్ళో జనం ప్రజలందరూ కూడా వీళ్ళు మేము కూడా సాయం వస్తామని నాకు తోడు వచ్చారండి. నాకు రూపాయి అక్కర్లొద్దు, మీరు సాయం వస్తే చాలు అన్నానండి. అలా కాదు, మేము డబ్బులు పోగు చేసి సంతానంలో పూజలు గట్ట మేము చేయించుకుంటాం అన్నారండి. మీకు ఓకే, మీకు ఎప్పుడు కాదు అప్పుడు పూజలు చేయించుకోండి, దానికి అభ్యంతరం లేదన్నానండి. ఎవరైనా ఇటుక ఇస్తే ఇటుక పెడతామని చెప్పామండి. అంతే రూపాయి విషయంలో నాకు వద్దండి అని చెప్పానండి. అలా జరిగిందండి. కుర్రోళ్ళు మాత్రం నాకు బాగా సాయం వచ్చారండి. ఇక్కడ సేవ ఇక్కడ అందరూ కూడా భక్తులు ఇక్కడ మా ఫ్రెండ్లు ఉన్నారండి. వాళ్ళు బాగా నాకు తోడు ఇప్పుడు కూడా వాళ్ళే సంతర్పణ పెట్టుకుంటున్నారండి. పూజలు గట్రా నేను చేయిస్తాను తప్ప సంతర్పణలు అన్నీ వాళ్ళే పెట్టుకుంటారండి. నాకు బాగా మాత్రం తోడు అవుతున్నారండి. వాళ్ళు నాకు తమ్ముళ్ళగా ఉంటున్నారండి. మాది ఈ ఊరు కూడా కాదండి. నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి తమ్ముళ్ళ చూస్తున్నారండి, సొంత తమ్ముళ్ళగా. నాకు ఇదండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఒక్కసారి చూస్తే అమ్మని మళ్ళీ చూడాలని పరుగులు పరుగుల మీద వస్తున్నారండి. అమ్మ కేకేసింది అంటున్నారండి గుళ్ళోకి వచ్చి. ఎవరికైనా సరే కోరికలు తీరుతున్నాయండి. మొన్న ఒక అసామి జాబ్ వస్తే నేను భోజనాలు పెట్టుకుంటామని చెప్పాడండి. ఒక మూడు వేల ఐదు వందల మందికి భోజనాలు పెట్టుకున్నాడండి అతను. మా ఊరండి వెంకటరమణగూడెం అండి, బూసీ గారు అండి. అలా జరుగుతుందండి ఇక్కడ. అలాగే చేస్తున్నానండి. సందర్భం మాత్రం అందరూ కూడా తలకొక ఎరాటి వేసుకుని అలాగే పెడుతున్నారండి. గుడి కట్టిన కాడి నుంచి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుందండి. పదిహేను సంవత్సరాల కూడా వెంకటరమణ గుడి పోళ్ళే అలాగే సందర్భంలో ప్రతి వాళ్ళు కూడా కూరలు రైసులు వేసుకున్న వాళ్ళు పెట్టుకుంటున్నారండి. అలాగే సక్రంగా చేసుకుంటున్నారండి అందరూ. అంతకంటే మాకు నాకు బాగా సంతోషంగా ఉందండి వీళ్ళందరూ చేస్తాం వల్ల. నేను ఏమైనా ఖర్చు పెడితే గుళ్ళోకే ఖర్చు పెడుతున్నాను తప్ప ఆ సందర్భంలో గట్రా వాళ్ళే పెడుతున్నారండి మొత్తానికి భోజనాలన్నీ కూడా పదిహేను సంవత్సరాల నుంచి కూడా. భక్తులు మాత్రం నేనైతే కనుక దీపారాధన చేసి నా వ్యాపారం నేను చేసుకుందామని అనుకున్నానండి. ఫస్ట్ స్టార్టింగ్ చేసుకున్నాక అలా జనం వస్తాం మొదలెట్టిన తర్వాత శుక్రవారం నాడు అయితే కనుక నాకు భోజనం పదకొండు పన్నెండు పన్నెండింటి దాకా కూడా భోజనం ఉండదండి, టీ తాగితే కూడా అలాగే వస్తారండి శుక్రవారం. ప్రతి శుక్రవారం కూడా నేను అలాగే సేవ చేసుకుంటున్నాను. డైలీ పొద్దున్న సాయంత్రం కూడా ముందు ఎన్ని పనులు ఉన్నాయి ఇవన్నీ చూసుకుని బయటకు వెళ్తానండి నేను. నాకు అది అంతంత సంతోషం లేదండి. అదే.
కూడా పెద్ద కుర్రోడు అయితే మాతోటే ఉంటాడండి. చిన్న కుర్రోడు, రెండో కుర్రోడు ఏదో జాబులు చేసుకుంటున్నారండి. మాకు అయితే ఫస్ట్లో భోజనం లేదండి. మహాతల్లి మాలేసుకున్నా కానీ నాకు అయితే కరువు లేకుండా అలాగే వెళ్ళిపోతుందండి ఇప్పుడు వరకు. నేను అయితే జాంతోట వ్యాపారం చేస్తానండి. అదండి. దుర్గా క్లాత్ పొలం వచ్చానండి నేను ఫస్ట్ స్టార్టింగ్ దుర్గా క్లాత్ వచ్చాక నేను ఎలాగంటే నువ్వు ఏది కావాలో అది చేయించుకున్నారండి. టైల్ చేయించారండి. అలాగే చాలా మంది రామ సింగరాజపాలెం ఒక అతను వచ్చి బోరు పడతలేదు నాకు, మీ అమ్మ దగ్గరకు వచ్చాక నేను బోరు వేస్తున్నాను అన్నాడండి. బోరు ఏమన్నా పడిపోయిందంటండి. ఆయన వచ్చి టైల్ ఇచ్చాడండి. అలాగే ఊళ్ళో పోగు చేసిన చందా కూడా ఉంటే జా నా ఫ్రెండ్లో ఇగో మిగిలినవి రేకేద్దాం అన్నయ్య అన్నారండి. మీ ఇష్టం ఏది చేసుకుంటే చేసుకోండి అన్నానండి. అందరూ కూడా సంతోషంగానే చేస్తున్నారండి మాకు. మీరు ఎవళ్ళైనా సరే వెంకటరామన్నగూడెం దుర్గమ్మ దగ్గరకు వచ్చి మీరు పదకొండు సార్లు తిరిగితే మీ కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయండి. మా అమ్మ దగ్గరకు వచ్చి ఒక పదకొండు సార్లు అమ్మని తలుచుకుని గుడి చుట్టూరు తిరిగితే మీకు ఖచ్చితంగా కోరికలు తీరిపోతాయండి. అది మాత్రం మేము గ్యాలంటీ ఇస్తున్నామండి. మీ గోదావరి చూసిన అందరికీ భక్తులకి అందరికీ శుభాకాంక్షలు.